Nagnath గారు, మిథున రాశి వారికి ఆల్రెడీ దశమ శని నడుస్తుంది.
అవును.
ఇలా శని వక్రీగమనం కూడా యాడ్ అవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది? అంటే ఇది దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి?
దశమ శని మిథున రాశి వాళ్ళకి 30వ తారీఖు మార్చ్ 2025 నుంచి వాళ్ళకి దశమ శని స్టార్ట్ అయితే, మొన్న 13వ తారీఖు జూలై నుంచి వాళ్ళకి శని వక్రగమనం కూడా స్టార్ట్ అయింది. సో మిథున రాశి వాళ్ళకి శని వాళ్ళకి అష్టమ భాగ్యాధిపతి అవుతాడు. అంటే జీవిత భాగస్వామికి సంబంధించినవి కానీ, లేకపోతే హయ్యర్ లెవెల్ సక్సెస్ కానీ, హయ్యర్ లెవెల్ ఐడెంటిటీ కోసం వీళ్ళు చేసే ప్రయత్నాల్లో వీళ్ళకి ఇబ్బందులు అంటే భాగస్వాములతోని వీళ్ళకి ఆర్గ్యుమెంట్స్ కానీ, లేదా వీళ్ళు ఎవరైనా పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు, లవ్ మ్యారేజ్ సంబంధించి కానీ, లేదా లివ్ ఇన్ రిలేషన్షిప్ ఈ మధ్య చాలా ట్రెండింగ్ ఉంది కాబట్టి, సో వీళ్ళకి అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఐడియాలజికల్ డిఫరెన్సెస్ కానీ ఈ జూలై మాసం నుంచి నవంబర్ మాసం వరకు అంటే 139 రోజులు వీళ్ళకి ఈ డిఫరెన్సెస్ వాళ్ళ డే టు డే లైఫ్లో వాళ్ళు చూస్తారు.
కామన్ అయిపోయింది. ఓకే.
ముఖ్యంగా శనిగ్రహము క్వైట్ ఆపోజిట్ ఈ మిథున రాశికి సంబంధించిన అధిపతితో కంపేర్ చేస్తే.
ఓ.
మిథున రాశికి అధిపతి బుధుడు. ఒక్క క్షణం కూడా తీరిక ఉండదు, ఎప్పుడు కాళ్ళలో చక్రాలు ఉంటాయి, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు పరిగెడుతూనే ఉంటారు. వీళ్ళ బుర్ర బాడీ అంటే మైండ్ బాడీ వీళ్ళది చాలా షార్ప్గా యాక్టివ్గా ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి యాంగ్జైటీ ఇష్యూస్ కూడా ఉంటాయని చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకు అంటే వీళ్ళు ఏ పనైనా వాళ్ళ వాళ్ళ మైండ్లో వచ్చేసిందంటే వాళ్ళు ప్రపంచంతో సంబంధం లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేసేస్తారు. చేసే పని చాలా క్రియాశీలకంగా చేస్తారు, నిజాయితీగా చేస్తారు, పర్ఫెక్ట్గా చేస్తారు. ఎటువంటి సందర్భాన్నైనా, ఎటువంటి పరిస్థితులైనా, ఎటువంటి మనుషులనైనా అర్థం చేసుకొని కన్విన్స్ చేసి వాళ్ళని అడాప్ట్ చేసుకునేటువంటి గొప్ప లక్షణము వీళ్ళకు ఉంటుంది.
ఓ.
మరి ఇంత గొప్ప లక్షణం ఉన్న వీళ్ళు జాప్యం అంటే డిలే తట్టుకోలేరు మేడం. వీళ్ళు తట్టుకోలేనిది తెలుగు భాషలో ఏదంటే జాప్యం, అంటే ఇంగ్లీష్లో డిలే.
ఓకే.
సో వీళ్ళు డిలే తట్టుకోలేరు, పోస్ట్పోన్మెంట్ తట్టుకోలేరు. ఎదుటి వ్యక్తి నుంచి వీళ్ళు ఊహించినటువంటి ప్రతిస్పందన రాకపోతే కూడా వీళ్ళు డిస్టర్బ్ అయిపోతారు.
ఓకే.
సో ఈ లక్షణాలు వీళ్ళకి ఏమైపోతాయి వక్రగమనంలో 139 రోజుల్లో వీళ్ళ సహనానికి పరీక్ష అని చెప్పాలి. అది ఈ పరీక్ష ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి? భాగస్వాముల నుంచి వస్తుంది. ముఖ్యంగా అష్టమాధిపతి కాబట్టి ఇది ఫస్ట్ ఏంటంటే వీళ్ళకి జీవిత భాగస్వామికి సంబంధించినవి. వీళ్ళు కోరుకున్నట్టు భాగస్వామి లేకపోయినా, లేకపోతే వీళ్ళకన్నా కొంచెం డామినేటింగ్గా ఉన్నా, వీళ్ళకన్నా ఎక్కువ హై ప్రొఫైల్కి వాళ్ళు కెరియర్ ఎస్టాబ్లిష్ అయినా, ఫైనాన్షియల్గా ఎస్టాబ్లిష్ అయినా ఈ కాంప్లెక్స్ వీళ్ళలో లోపల ఉన్న కాంప్లెక్స్ బయటకు వస్తుంది. ప్లస్ ఇంకోటి దశమంలో శని వక్రిలో అంటే మళ్ళీ కుంభంలోకి వస్తాడు కాబట్టి దశమం అంటే వృత్తిపరమైనటువంటి, అదే చూడండి, అదే వక్రగమనంలో ఉన్నటువంటి ఈ శని ఈ దశమ భావంలో వీళ్ళకి భాగ్యంలోకి వస్తాడు కాబట్టి ఈ 139 రోజులు ఉద్యోగ ప్రయత్నాలు కొత్తగా చేసేవాళ్ళు, లేదా గతంగా 6 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి సివిల్స్ రాస్తున్నాను, గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేస్తున్నాను, నాకు రావట్లేదని సో మానేసి ఇప్పుడు ప్రైవేట్ జాబ్స్కి వెళ్ళేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఇది ప్లస్ పాయింట్ టైం, ఇది అంటే ఫేవరబుల్ టైం ఇది.
ఇది ఉద్యోగం ప్రయత్నాలు చేసే వాళ్ళకి ముఖ్యంగా ఈ 139 రోజుల్లో గతంలో రకరకాల ప్రయత్నాలు చేసి ఇప్పుడు స్థిరంగా ఒక అభిప్రాయానికి వచ్చి ఉద్యోగం చేయాలి, ఈ ఇండస్ట్రీలో ఉండాలి నేను అనుకునే వాళ్ళకి ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతాయి.
ఈ సమయంలో.
ఈ టైంలో వాళ్ళకి ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతాయి. కానీ వీళ్ళు ఎదుర్కొనేటువంటి ఇబ్బందులు ఏంటంటే, వీళ్ళు ఎంప్లాయీగా ఎక్కడ కూడా ఆర్గ్యుమెంట్స్ లేకుండా, గొడవలు లేకుండా ఉండలేరు. చూడండి, అప్పటి వరకు సహనంతో ఉన్న వాళ్ళు ఒక్కసారి రివర్స్ అయిపోతారు.
ఓకే.
అప్పటి వరకు వీళ్ళు ఎదుటి వాళ్ళకి రోల్ మోడల్గా ఉండే వాళ్ళతోని వీళ్ళు మాటలు పడాల్సి వస్తుంది. వీళ్ళు చెయ్యని కొన్ని తప్పులకు కూడా వీళ్ళు ఆన్సరబుల్ అవుతారు. ఈ చిన్న చిన్న కారణాల వల్ల కూడా ఉద్యోగం అంటే ఎంప్లాయ్మెంట్ ఎన్విరాన్మెంట్లో, అంటే ఉద్యోగం చేసేటువంటి స్థలాల్లో వీళ్ళకి టీంతో కానీ, బాస్తో కానీ, అసోసియేట్స్తో కానీ, లేదా వీళ్ళు టీం లీడ్గా ఉంటే కూడా టీం నుంచి సపోర్ట్ లేకపోవడం కానీ, ఈ ప్రతికూల వాతావరణం వీళ్ళకి ఏర్పడుతుంది.
ఓహో!
సో దీంతోపాటు భాగస్వామి కూడా చెప్పా కదా, వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి ఎప్పుడు సమస్య ఆర్గ్యుమెంట్స్ ఉండేవి. 10 మందిలో 6గురికి లైఫ్ పార్ట్నర్ ఇష్యూసే ఉంటాయి వాళ్ళకి. ఎందుకు అంటే వీళ్ళకు ఉన్నటువంటి లక్షణము, వీళ్ళు సహనం చాలా చాలా తక్కువ. వీళ్ళు ఏదైనా ఒక పని మానసికంగా అనుభవించుకుంటేనే తప్ప వీళ్ళు సహనం పెరుగుతుంది తప్ప, otherwise they are not the people, they just wait for the sunrise. They want the sunrise even to happen when they wake up. నేను లేచినప్పుడు సూర్యోదయం అవ్వాలనుకునేటువంటి పొసెసివ్ మూడ్లో ఉంటారు వీళ్ళు.
ఓకే.
సో ఈ స్పీడ్ తగ్గిపోయేటువంటి స్వభావం ఏంటి? Quite opposite. Shani is a slow moving planet. మీకు ఏదైనా కానీ మీకు ఒక క్వాలిటీ టెస్ట్ పెట్టకుండా, మీరు డిసిప్లైన్ నేర్పించకుండా, మీరు మీ వర్బలైజేషన్ అంటే మీ మాట వల్ల ఏర్పడేటువంటి ఇబ్బందులు, భాగస్వామి కావచ్చు, స్నేహితులు కావచ్చు, బిజినెస్ పార్ట్నర్స్ కావచ్చు, లేకపోతే ఉద్యోగం చేసే ప్లేసెస్లో కలీగ్స్ కూడా కావచ్చు, వీళ్ళందరికీ కూడా వీళ్ళ మాటల వల్ల, వీళ్ళ అతి ఉత్సాహం అంటే ఓవర్ ఎంతూజియాజం వల్ల వీళ్ళు క్రాంకీగా మాట్లాడతారు. అంటే 4 తిట్టాల్సిన చోట 40 తిడతారు.
ఓహ్!
కానీ ఆ తిట్టిన తిట్ల వరకే ఉంటుంది మేడం. ఆ తిట్టిన తర్వాత మళ్ళీ 2 రోజులు అయ్యాక మళ్ళీ వీళ్ళు వాళ్ళనే గుర్తు చేసుకుంటారు.
బాధపడటం వల్ల.
అంటే వీళ్ళకి ఆ టైంలో అన్కంట్రోలబుల్ యాంగర్ వచ్చింది అని ఒకటే కాకుండా గతంలో వాళ్ళు చేసిన మంచి పనులు కూడా గుర్తు చేసుకుంటారు.
ఓకే.
అంటే చాలా టిపికల్, అసలు ఎవరికి అర్థం కాని రాశి ఏదైనా ఉందంటే అది మిథున రాశి. సో ఈ లక్షణాలన్నీ కూడా ఇప్పుడు వాళ్ళకి పరీక్షా కాలము, ఈ 139 వక్రగమనంలో ఉన్న శనికి ఇది పరీక్షా కాలం అని చెప్పాలి.
అంటే ఇప్పుడు వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే పక్కన వాళ్ళు నేను చెప్పినట్టే ఉండాలి, లేదా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉండాలి అనుకుంటారు. అది ప్రతిసారి కుదరదు కదా.
ఎందుకు అలా ఎందుకు కోరుకుంటారు? ఇప్పుడు మీ పార్ట్నర్ కానీ మీకు నచ్చినట్టు ఉండాలని మీరు ఎందుకు కోరుకుంటారు? మీకన్నా తెలివిగల వాళ్ళైనా, ఇప్పుడు చూడండి, చాలా హ్యాండ్సమ్గా ఉన్న హస్బెండ్తోని భార్య ఎంత జాగ్రత్తగా ఉంటుంది.
<laughs> ప్రొటెక్ట్ చేసుకుంటా.
అత్తం ఆమె కళ్ళు ఆమె వేసుకున్న బట్టల మీద ఉండవు. ఆమె కోటి రూపాయలు నగలేయండి, హస్బెండ్ చాలా హ్యాండ్సమ్ ఉన్నాడు, గుడ్ లుకింగ్ ఉన్నాడు అనుకోండి, ఆమె ధ్యాస నగల మీద ఎంతమంది చూస్తున్నారు ఉండదు, మా ఆయన ఎంతమంది చూస్తున్నారని చూస్తుంటుంది. అది బాయ్ ఫ్రెండ్ కావచ్చు, మా ఆయన అటు చూస్తుంటుంది. ఆమె ధ్యాస మొత్తము నార్మల్గా ఉమెన్ సైకాలజీ ఎట్లుంటుంది, అందరు నన్ను చూడాలని అలంకరణ చేసుకుంటారు వాళ్ళు, అవునా కదా, సర్వసాధారణం. కానీ అదే ఒక హ్యాండ్సమ్ హస్బెండ్ ఉన్నాడు, గుడ్ లుకింగ్ ఉన్నాడు, వేరే వాళ్ళ భర్తల కన్నా బాగున్నాడు అనుకుంటే ఆ అభద్రత బాగుంటుంది చూడండి.
అవును.
ఆ పొసెసివ్నెస్ వల్ల ఒక రీజన్ అయితే, రెండోది ఏంటంటే నేను అవతల వాళ్ళ స్థాయికి, ఇప్పుడు నాకన్నా పార్ట్నర్ ఇంటెలిజెంట్ ఉన్నారు, నాకన్నా పార్ట్నర్ గుడ్ లుకింగ్ ఉన్నారు, కానీ నాలో ఏదో గొప్ప లక్షణం ఉంటుంది కదా.
ఓకే. హ్మ్.
ఒక అమ్మాయి అందంగా ఉండేవాళ్ళని చేసుకుంటే ప్రపంచంలో ఎవరు పెళ్ళి అయ్యేది కాదు.
హ్మ్.
ఒక అబ్బాయి కూడా అందంగా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటే ఎవరికి పెళ్ళి అయ్యేది కాదు. ఇప్పుడు మాలాంటి గెస్టులు గొప్ప యాంకర్లతోనే ప్రోగ్రామ్ చేయాలంటే మా జీవితంలో కలిసి 100 ప్రోగ్రామ్ కూడా చేయగలం.
అవును.
మేము అడ్జస్ట్ అవుతున్నాం కదా.
ఓకే.
అంటే మనం కూడా జీవితంలో ఒకసారి భాగస్వామి అనుకున్నప్పుడు వాళ్ళతో పాటు మనం వాల్యూ బేస్డ్ ఉంటారు. వీళ్ళు చూడండి మేడం, మిథున రాశి వాళ్ళు మాటలతోనే చెడిపోతారు తప్ప వాళ్ళ మనసు చాలా గొప్పది, చాలా విలువలతో కూడినటువంటి మనసు వాళ్ళది.
ఓకే.
అంటే అప్పటిదప్పుడు అనేస్తారు, వాళ్ళు ఏది మనసులో పెట్టుకోరు, ఎప్పటికప్పుడు వాళ్ళు క్లీన్సింగ్ అనమాట, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని ఫ్రెష్గా ఉంటారు అనమాట.
హుహు.
కానీ ఈ మాటలే కదా అన్ని కోల్పోయేలాగా చేసేది, దూరం చేసేది. ఈ తిరోగమనంలో శని వీళ్ళకి, వీళ్ళు తిట్టాలి అనుకొని ఒకవేళ నోటి దాకా వచ్చినా తిట్టకుండా అలా సైలెంట్, అంటే వీళ్ళ ఒరిజినల్ నేచర్ని మాడిఫై చేసుకుంటారు. అసలు జీవిత సారాంశం ఏంటి మేడం? ప్రతి మనిషి వాడికి నచ్చినట్లు బతికితే ఈ సృష్టి ఏంటి చెప్పండి?
ఓకే.
మనకి పెంపకం ఒకటి ఉంటుంది. పెంపకంలో మనం పెరిగే విధానంలో మనకు కొన్ని లక్షణాలు మెరుగుపడతాయి. లేకపోతే చిన్నప్పటి నుంచి కోపిష్టోళ్ళు, బద్దకస్తులు, ఆరగెంట్ పీపుల్, వీళ్ళందరూ కూడా వయసు వస్తున్న కొద్దీ చాలా ప్రఫౌండ్ పర్సనాలిటీస్ అవుతారు. ఈ మిథున రాశి వాళ్ళే మేడం చిన్నప్పటి నుంచి వాళ్ళు 60 ఏళ్ళు వచ్చినా కానీ వీళ్ళ పెద్ద మార్పు కనపడదు.
హుహు.
డబ్బు సంపాదిస్తారు, పేరు సంపాదిస్తారు, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోతారు.
హ్మ్.
కానీ ఈ సమాజాన్ని అర్థం చేసుకొని వాళ్ళకు అనుగుణంగా వెళ్ళే క్రమంలో ఈ మిథున రాశి వాళ్ళు, కర్కాటక రాశి వాళ్ళు ఎప్పుడు కూడా అమాయకులే, చిన్నపిల్లల మనస్తత్వమే ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు చెడు అని నేను చెప్పను, బట్ పరిపక్వతకు ఇంపార్టెంట్ కదా, maturity is also important.
హుహు. Yes.
So ఆ మెచ్యూరిటీని క్రియేట్ చేసేటువంటి డ్యూరేషన్ ఈ 139 డేస్ ఫర్ ఈ మిథున రాశి వాళ్ళకి. So వీళ్ళు మిథున రాశి వాళ్ళలో వీళ్ళు ఏం పోగొట్టుకోవాలి, వీళ్ళు ఏం తగ్గించుకోవాలి అనుకుంటే, ఫస్ట్ వీళ్ళు మనం అసహనం ఎందుకు వీళ్ళు తక్కువ, వీళ్ళు సహనం తక్కువ, అసహనానికి ఎందుకు గురవుతారంటే మీ అంబిషన్, మీ అవుట్లుక్ చిన్నది మేడం.
okay. హ్మ్. ఓకే.
అర్థమైందా? మీరు బాగా ఈత కొట్టగలరు. ఈత కొట్టడం కూడా ఒక పెద్ద చెరువు చూసుకోండి, పెద్ద కాలువ చూసుకోండి, లేదా ఒక నదిలో స్నానం చేయండి. మీరు చెల్లి ఒక చిన్న బావిలో దుంకి, ఆ బావిలో గజ ఈతుల్లాగా దుంకి అదే డ్యూరేషన్, అదే లిమిటేషన్, అదే స్పేస్లో మీరు చేసినప్పుడు మీకు పెద్ద ఎక్స్పీరియన్స్ ఏమి ఉండదు.
హ్మ్.
కానీ మీకు ఏం ఫీలింగ్ ఉంటుంది? చిన్న బావిలో అంత హైట్ నుంచి దూకానని మీరు అనుకుంటారు. అదే మీరు ఒక పెద్ద ఎక్స్పెరిమెంట్ ఎందుకు చేయరు? ఆ పెద్ద ఎక్స్పెరిమెంట్ చేయాలి అంటే you have to expand your ambition. You have whenever you expand your ambition ఈక్వల్గా ఏమవుతుంది మేడం? మీ పేషెన్స్, మీ టాలరెన్స్, మీ ఇంటెలిజెన్స్ పెరుగుతుందా లేదా?
ఖచ్చితంగా.
అవునా? మీరు 1 కిలోమీటర్ జాగింగ్ చేయడానికి 5 కిలోమీటర్ జాగింగ్ తేడా లేదు.
ఖచ్చితంగా ఉంది.
నేను 1 కిలోమీటర్స్లోనే జాగింగ్ చేస్తాను, ఇక్కడే స్ప్రింట్ చేస్తాను, ఇక్కడే అన్నీ చేస్తాను. ఇది దాటను అంటే ఏంటంటే you are not trying to see the Extension part of your ambition, extension part of your imagination, extension part of your success. So శనిగ్రహం ఏంటంటే వీళ్ళకి ఈ లక్షణాల మీద ప్రభావితం చూపిస్తాడు కాబట్టి జరగాల్సిన నష్టం అంతా జరిగిపోతుంది. చెప్పాను కదా ఏ ఏ ఏరియాలో నష్టం జరుగుతుందో చెప్పాను.
అవును.
సో వీళ్ళ చేతిలో ఆ ఆప్షన్ ఉందా లేదా చెప్పండి. ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం వాళ్ళు దాన్ని మెరుగుపరుచుకునే అవకాశం ఉందా లేదా?
ఉంది. ఆబ్వియస్‌లీ.
అది ఒక్క దాని మీద వాళ్ళు ఫోకస్ చేస్తే అర్థమైందండి. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళని వాళ్ళు అండర్ ఎస్టిమేట్ చేసుకోవడం లేదా ఆత్మవిశ్వాసం లేకపోవడం, ఈ రెండే లక్షణాలు మిథున రాశి వాళ్ళకు ఉంటాయి.
ఓకే.
ఈ రెండు లక్షణాల వల్లనే మిగతా మొత్తం కిచిడి అంతా వీళ్ళు కుకింగ్ చేస్తారు. సో మిగతా కిచిడి అంతా కుకింగ్ చేయడం కన్నా ఈ రెండు విషయాల్లో ట్రాన్స్పరెంట్గా ఉండి ప్రపంచానికి వాళ్ళ గురువులాగా ఉంటారు. ప్రపంచంలో అందరి సమస్యలు పరిష్కరిస్తారు, అందరి విషయాల్లో దూసుకెళ్ళిపోతారు, అన్నీ బాగుంటాయి.
ఓహ్! ఓహో!
కానీ తన దాకా వచ్చేటప్పటికి ఈ రెండు లక్షణాలు వాళ్ళకి నీడలా ఉంటాయి.
హుహు.
సో దీని మీద ఫోకస్ చేయండి. ప్రపంచం ఎటు పోతే మీకెందుకు, మీరు బాగున్నారు అనుకుంటే ప్రపంచం మిమ్మల్ని ఇంకా ఉన్నతమైన స్థానంలో చూస్తుంది. మీరు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఎందుకు ఆగిపోతున్నారంటే కారణం ఇది. కాబట్టి ఇప్పుడు శని మిమ్మల్ని ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్ళడానికి ఇంకో 4 మెట్లు వేసాడు.
Okay.
మీరు ఆ 2 మెట్లతోనే నేను జీవితం గడుపుతాను, ఇదే నా జీవితాశయం అనుకుంటే మీరు ఇంకా ఎదగలేనప్పుడు ఒకటి మీరు యాక్సెప్ట్ చేయాల్సింది ఏంటంటే మీకు ఆ లెవెల్ will power లేదు, కాన్ఫిడెన్స్ లేదు, క్లారిటీ లేదు. లేదా ప్రపంచంలో అందరూ ఉన్నత శిఖరాలకు వెళ్తున్నప్పుడు వాళ్ళని మీరు యాక్సెప్ట్ చేసి వాళ్ళని పొగడండి, అవునా కదండి?
ఓకే.
సో ఈ రెండు లక్షణాల మీద ఈ వక్రగతిలో ఉన్నటువంటి శనిగ్రహం ప్రభావం ఉంటుంది కాబట్టి దీన్ని తెలుసుకుంటే వీళ్ళు ఆటోమేటిక్గా ఈ వక్రగమనంలో ఉన్నటువంటి ఈ తిరోగమనంలో ఉన్నటువంటి శని ప్రభావాన్ని వీళ్ళు అధిగమించడమే కాకుండా వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని కూడా వాళ్ళు బ్యాలెన్స్ చేసుకునే అవకాశం 100% ఉంటుంది.
Oh! Thank you sir. As a astro సైకాలజిస్ట్‌గా మీరు చాలా చక్కగా వాళ్ళని ఎలా ఓవర్‌కమ్ చేయాలి, ఆ ప్రాబ్లమ్ నుంచి ఎలా బయటపడాలనేది చెప్పారు. Thank you.